అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. అనారోగ్య సమస్యలు అధికంగా చూస్తున్న వారు, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి దాదాపు కొన్ని నెలల పాటు ఎక్కువ శాతం ఇబ్బంది పడుతున్నాము అనుకున్న వారు మీ యొక్క జన్మ జాతక చక్రంలో కానీ షష్ట అష్టమ ఆధిపత్యం ఎలా ఉన్నది, ఆ యొక్క భావాలు ఎలా ఉన్నాయి, ఆ యొక్క భావ అధిపతులు ఎలా ఉన్నారు అని జాతక పరిశీలన చేపించుకోవడం ఉత్తమము. నేను చెప్పినట్టు షష్ట అష్టమ భావాలే కాదు, ఇతర గ్రహ ప్రభావాల కారణం లేదా ఇతర భావముల యొక్క ప్రభావ కారణం చేత అనారోగ్య సమస్యలు అధికంగా చూడడానికి అవకాశం ఉంటుంది. అంతే జాతక పరంగా దశ అంతర్దశ కారణం చేత కూడా కొన్ని సమస్యలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అధిక శాతంలో అనారోగ్య సమస్యలు చూస్తున్నాము అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ను సంప్రదించి జాతక పరిశీలన చేయించుకొని ఏదైనా దోషములు ఉంటే శాస్త్రోక్తమైనటువంటి పూజల ద్వారా ఆ యొక్క అనారోగ్య సమస్యలను నివారణ చేసుకోవడం కూడా మంచిది. అనారోగ్యము ఉన్నది, జాతక పరంగా సమస్యలు చూస్తున్నాము అనుకున్నప్పుడు జాతక పరంగా సమస్యకు పరిష్కార మార్గాలు చేపించుకున్నప్పటికీ కూడా డాక్టర్ వారిని సంప్రదించి వారి యొక్క సలహా తీసుకొని ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేపించుకున్న వెంటనే ఆ యొక్క సమస్యలు దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. సమస్య చూస్తున్నాము అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ని సంప్రదించవచ్చు.